హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి మోరల్ వాల్యూ ఉన్న స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇందులో నీతి అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో ఎదురుపడుతుంది, ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగపడుతుందండి. ఇక్కడ ప్రపంచంలోకెల్లా అత్యంత తెలివైన వారు ఎవరా అని పోటీ పెట్టారంట అండి. కొంతమంది జడ్జెస్ వచ్చి ఈ పోటీలో పాల్గొనే వాళ్ళని చిలుకలు ఎక్కువగా ఉన్న ఊరు తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న చిలుకలన్నీ లెక్కబెట్టి ఎవరు కరెక్ట్గా చెప్తే వాళ్ళే విన్నరని అంటారంటండి. అనేసరికి అందులో ఒకరు, మీరు పెట్టిన పరీక్ష ఏంటి, మీరు పెట్టిన పోటీ ఏంటి, మీరు ఇచ్చే టాస్క్ ఏంటి, ఎవరన్నా ఇక్కడ చిలుకలు లెక్క పెడతారా, చిలుకలు ఒకే దగ్గర ఉంటాయా, అవి కదులుతూ ఉంటాయి కదా, ఎలా లెక్క పెడతారు, ఇంపాసిబుల్ అని ఆ పోటీలో అందరూ చాలామంది డ్రాప్ అయిపోతారంట అండి. అందులో ఒక వ్యక్తి మాత్రము నేను లెక్క పెడతానని చెప్తాడంటండి. అయితే ఆ వ్యక్తి ఉదయం నుంచి సాయంత్రం వరకు లెక్కబెట్టి మొత్తము 13,094 ఉన్నాయని చెప్తాడంట అండి. చెప్పేసరికి అంత కరెక్ట్గా ఎలా చెప్పారు మీరు అని జడ్జెస్ అడిగారంట. అప్పుడు ఆ వ్యక్తి, ఆల్రెడీ మీరు ఉదయం లెక్కబెట్టి ఉంటే నేను లెక్కబెట్టే టయానికి ఎక్కువగా ఉంటే వేరే ఊరు నుంచి ఈ ఊరికి వలస వచ్చిన చిలుకలు అయ్యి ఉంటాయి. ఒకవేళ మీరు లెక్కబెట్టిన దానికంటే నాయి తక్కువగా ఉంటే ఆల్రెడీ ఇక్కడ వలస వచ్చి ఉన్న చిలుకలు వాళ్ళ సొంతూరు వెళ్ళిపోయి ఉంటాయని ఆ వ్యక్తి తెలివిగా సమాధానం చెప్పాడంట అండి. ఇక్కడ ఆ వ్యక్తి చెప్పిన ఆన్సర్ రైటా రాంగా అనేది పక్కన పెడితే, తెలివైన వాడు ఎప్పుడు కూడా స్టార్ట్ చేయకముందే ఆగిపోడండి, పోటీలో పాల్గొనకముందే ఆగిపోడు. అంటే అక్కడ పోటీ నిర్వహిస్తున్నప్పుడు అందరూ చాలామంది డ్రాప్ అయిపోయారు. తెలివైన వాడు మాత్రమే ఆ పోటీనిలో పాల్గొన్నాడు. అంటే ఇక్కడ ఇందులో నీతి ఏంటంటే, తెలివైన వాళ్ళు ఎప్పుడు కూడా పని ప్రారంభానికే ఎవరు కూడా ఆగిపోరండి. ఆ పని స్టార్ట్ చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అని ఆలోచించకుండా మన ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలండి. మన ప్రయత్నం చేస్తూ ఓడిపోయిన వాళ్ళెందరూ కూడా ఉన్నారు. కాబట్టి మనం ఏదైనా పని చేసేటప్పుడు అది అయిద్దా కాదా అని అపోహలు పెట్టుకోకుండా మన మీద మన నమ్మకంతో ఏ పనైనా ముందుకు చేయడం స్టార్ట్ చేస్తే అందరికీ సక్సెస్ అనేది ఉంటుందండి. చాలామంది పోరాడి ఓడినోళ్ళు చాలామంది ఉన్నారు, పోరాడి ఓడి గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇందులో యొక్క నీతి ప్రతి ఒక్కరికి వర్తిస్తుందని నేనైతే అనుకుంటున్నానండి.